అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపటి నుంచి వరుసగా 4 రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలకి అయితే సెలవులు ఇవ్వబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ ఏ రోజులు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్ ఓపెన్ చేయగానే వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి రేపు వాతావరణ ప్రభావం వల్ల కొన్ని జిల్లాల్లో అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఎక్కడైతే వర్ష ప్రభావిత ప్రాంతాలు ఎక్కువ ఉంటాయో అక్కడ మాత్రం ఖచ్చితంగా సెలవులు ఇవ్వాలని కలెక్టర్లకు ఆదేశం ఇవ్వడం జరిగింది. సో రేపు 23 దాటేస్తే 24వ తేదీ, 25వ తేదీ, 26వ తేదీ మనకి వరుసగా క్రిస్మస్ సెలవులు అయితే ఇవ్వబోతున్నారు. సో 24వ తేదీ క్రిస్మస్ ఈవ్ అని దానికి సెలవు ఇవ్వబోతున్నారు. అలాగే 25 ఎలాగో మనకి సెలవు. అలాగే 26 వరల్డ్ బాక్సింగ్ డే సందర్భంగా బాక్సింగ్ డే ఏదైతే ఉందో ఆ బాక్సింగ్ డేని సందర్భించుకుని 26ని కూడా సెలవు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో క్రైస్తవ మిషనరీ స్కూల్స్కి అయితే ఆల్రెడీ 10 రోజుల పాటు సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఏవైతే గవర్నమెంట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూల్స్, కొన్ని క్రైస్తవ మిషనరీ స్కూల్స్ కావో ఆ స్కూల్స్కి మాత్రం ఈ 3 రోజుల పాటు సెలవులు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా అది ప్రైవేట్ అయినా ఏదైనా సరే ఈ 3 రోజులు కంపల్సరీగా సెలవు ఇవ్వాలని కలెక్టర్లకి గవర్నమెంట్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కలెక్టర్లు కూడా స్కూల్ ప్రిన్సిపాల్స్కు స్కూల్కి అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో రేపు వర్ష ప్రభావితం వల్ల సెలవు వచ్చినట్లయితే 4 రోజులు అయితే, రేపు ఒకవేళ స్కూల్ ఉన్నట్లయితే ఆ 3 రోజులు మాత్రమే సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే మీకు యూట్యూబ్లో మరలా మరలా నా వీడియోస్ కనబడతాయి. Thank you.